ప్రభు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో మనమందరము కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కృపగల దేవానికి వందనాలు, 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 వందనాలు. యేసయ్యానికి మహిమ, నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ. పరిశుద్ధుడానికి మహిమ, ప్రేమమయుడానికి మహిమ. తండ్రి, గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు దేవానికి వందనాలయ్యా. క్షేమకరమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించావు దేవా. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువా తండ్రి క్షేమముగా ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తావు యేసయ్యా, నీ స్తోత్రములు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయంలో తండ్రి ఎటువంటి దేవా తండ్రి ప్రభు ఆటంకములు లేకుండా దేవా తండ్రి ప్రభు మంచి నిద్రను మాకు అనుగ్రహించి ఉదయకాల సమయంలో మెలకువనిచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాము. నువ్వు ఏర్పరిచినటువంటి ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను. నీ నామస్మరణ చేయడానికి నువ్వు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దేవానికి వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో దేవా తండ్రి పరిశుద్ధుల దేవా తన ప్రయాణంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాను ప్రభా. వాహనాలకు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను దేవ. కాపుదలనిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభువా. ప్రయాణాల్లో మీరే సహాయం చేయండి, గమ్యస్థానాలకు మీరే చేర్చమని అడుగుతా ఉన్నాను యేసయ్యా. నీకు వందనాలు. గొప్ప దేవుడానికి వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో దేవాతని ప్రభు ఉద్యోగాలు, వ్యాపారాలు, వృత్తులు, ఆయా పనులలోనే మగ్నమైన ప్రతి ఒక్కరికి ప్రార్థన చేస్తున్న స్వామి, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాను ప్రభువా. వారి స్థాయిని బట్టి వారికి కావలసినటువంటి తెలివిని, జ్ఞానమును వారికి అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను ప్రభు. వారు చేయించినటువంటి పనిలో దేవాతని వివేకము కలిగి జ్ఞానము కలిగి చేయటానికి మీరే సహాయం చేయండి ప్రభువా. శ్రద్ధ కలిగి చేయటానికి నీవే సహాయం చేయమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయంలో దేవాతని పరిశుద్ధుల వారు చెయ్య తలపెట్టినటువంటి ప్రతి పని చేయటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను ప్రభా. ఉదయకాల సమయంలో తండ్రి ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో ప్రభా, బిడ్డలను ఉద్యోగస్తులుగా చేయమని అడుగుతా ఉన్నాను. నీకు వందనాలు. చదువుచున్న బిడ్డలకు జ్ఞానము నిమ్మని అడుగుతా ఉన్నాను యేసయ్యా. నీకు వందనాలు ప్రభువ. దేవాతని ప్రభు యేసయ్యా నీకు వందనాలు ప్రభువ. దేవానికి స్తుతులు తండ్రి. తండ్రి ఉదయకాల సమయంలో దేవా ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో బిడ్డలు ముట్టండి, స్వస్థపరచమని అడుగుతా ఉన్నాను యేసయ్యా నీ స్తోత్రములు. హాస్పిటల్లో ఉన్న బిడ్డలు దర్శించండి ప్రభువా, నీ స్తోత్రములు. వారు తీసుకున్నటువంటి ట్రీట్మెంట్లు, ఔషధాలలో మీరుండి వారికి సంపూర్ణ స్వస్థత విడుదల కలుగు చేయమని అడుగుతా ఉన్నాను యేసు. నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవాని స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. యేసు ఈ ఉదయకాల సమయం అంతటిలో నీ కాపుదలని భద్రతనిమ్మని అడుగుతా ఉన్నాం తండ్రి. ప్రతి ఒక్కరూ జ్ఞానము కలిగి వివేకము కలిగి దేవాతని కృప జీవించటానికి నీ కృప చూపించమని ఉదయకాల సమయం అంతా ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.